భద్రాచలం సమీపంలో గోదావరి నదీ తీరంలో ఆనంద మహర్షి కొంతమందికి విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఆ చుట్టుపక్కల వారికి వైద్యం చేస్తూ అక్కడే తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు.
ఏమైంది అతనికి?
నదిలో కొట్టుకుపోతూ ఉంటే రక్షించి తీసుకొచ్చాం.
ఇతను నదిలో కొట్టుకుపోతూ ఉంటే రక్షించి తీసుకొచ్చాం.
సరే.
అని చెప్పి అతనికి వైద్యం చేసి ప్రాణాలను కాపాడతాడు. కొద్దిసేపటికి అతనికి మెలకువ వచ్చిన తరువాత.
ఎవరు బాబు నువ్వు?
నా పేరు రంగడండి. మాది నది పక్కనున్న గ్రామం అండి.
నదిలో ఎలా పడిపోయావు నాయనా?
నేనేం పడిపోలేదండి. నేనే కావాలని దూకానండి.
నదిలో దూకాల్సినంత కష్టం ఏమొచ్చింది నాయనా?
నా జీవితంలో అన్ని కష్టాలే స్వామి. ఏ వ్యాపారం చేసినా కలిసి రాలేదు. ఆఖరికి భార్య బిడ్డలను కూడా పోషించలేని పరిస్థితిలో ఉండగా ఎవరో ఈ నది తీరంలో మహిమలు ఉన్న రంగురాళ్ళు దొరుకుతాయని, చల్లని ప్రదేశంలో కూడా వెచ్చగా ఉండే ఈ రంగురాయి వల్ల మన కోరికలు నెరవేరుతాయని ఎవరో చెబితే రంగురాళ్ళ కోసం వెళ్ళానండి.